అభి చనిపోయాడని తెలిసి అభి ఫోటో తీసుకుని వచ్చి అభి ఫోటోకి పూలదండ వేసి పూలతో అలంకరించి అక్కడ ద్వీపాన్ని వెలిగించి స్వర వాళ్ళైతే అక్కడే కూర్చొని చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అభి గురించి ఆలోచిస్తూ స్వర అయితే ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న బాబీ కైలా కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అలా అభి ఫోటో చూస్తూ బాబీ అయితే ఏడుస్తూ ఉంటాడు. అబ్బాయిని ఆ ఝాన్సీ ఆంటీ చంపడం నేను నా కళ్ళతో చూశాను. అదే నాకు పదే పదే గుర్తుకు వస్తుంది. ఆ ఝాన్సీ ఆంటీ అబ్బాయి కడుపులో బుల్లెట్ని దించి చంపేసి ఆ లోయల్లోనికి తోసేసింది అని చెప్పి బాబీ అయితే ఏడుస్తూ ఉంటాడు. ఇక బాబీ కైలా అలాగే స్వర వాళ్ళ ముగ్గురు కూడా ఆ ఫోటో దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటారు. అలా వాళ్ళు ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అలా ఏడుస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న స్వర బాబీ కైలాను చూసి ఒక్కసారిగా తను ఏడుపు ఆపి తన కన్నీళ్లు తుడుచుకొని, బాబీ మీకేం కావాలో చెప్పండి, నేను చేసి పెడతాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే నాకేమీ వద్దమ్మా, నాకేమీ వద్దు అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఏంటి బాబీ అలా అనకూడదు, ఏమీ తీసుకోకపోతే నీరసం వస్తుంది, ఏం కావాలో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కైలా వాళ్ళైతే ఏమీ వద్దు స్వర మేడం అని చెప్పి అంటూ ఉంటారు. అలా అనకూడదమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది స్వర. దాంతో బాబీ ఇలా అంటూ ఉంటాడు, ఝాన్సీ ఆంటీ అభి సార్ని చంపడం నా కళ్ళతో చూశాను, నాకు పదే పదే అదే గుర్తుకు వస్తుంది, నాకు చాలా భయం వేస్తుంది అమ్మా అని చెప్పి అక్కడ ఉన్న బాబీ స్వరతో అంటాడు. అది విని స్వర అయితే బాబీ కైలా వాళ్ళిద్దరినీ కూడా దగ్గరకు తీసుకొని అలా భయపడకూడదు నాన్న, మీరేం భయపడకూడదు బాబీ, నువ్వు ఇదివరకటి కన్నా ఇప్పుడు ఇంకా ధైర్యంగా ఉండాలి, నువ్వు దేనికి కూడా భయపడకూడదు, నీకు నేనున్నాను కదా, నువ్వు దేనికి భయపడకు బాబీ అంటూ స్వర వాళ్ళిద్దరినీ ఆదరిస్తూ వాళ్ళిద్దరినీ ఓదార్చుతూ ఉంటుంది. అలా వాళ్ళైతే అభి కోసం ఆలోచిస్తూ బాధపడతారు. If you like this video please subscribe.